ఈరోజు జగన్ గారు కదిరికి ఇఫ్తార్ విందుకి వస్తున్నారు. కానీ కదిరిలో ఉండే మైనార్టీలకి ఒక్క పద్దులు లేకుండా చేసి, కదిరిలో ఉండే మైనార్టీలకి టార్చర్ పెట్టి, కదిరిలో ఉండే వాళ్ళ మైనార్టీల మీద దాడులు చేసి ఈరోజు ఆయన ఇఫ్తియార్ విందుకు వస్తున్నారు. ఇక్కడ మేము మైనార్టీకి టికెట్ ఇచ్చినామంటే మైనార్టీకి మంచి జరుగుతుంది అంటున్నారు. కానీ మైనార్టీ నాయకుడు ఇంకా ఎమ్మెల్యే కాకముందే మైనార్టీల మీద దాడులు చేపిస్తున్నారు. ఇంకా ఆయన గెలిచేస్తే ఇంకా ఎన్ని దాడులు చేపిస్తారో అర్థం కావటం లేదు. ఇప్పుడే ఇంకా ఓట్లు అడుక్కునేటప్పుడే మైనార్టీల ఇండ్ల మీదకి పోయి వలిసాబ్ రోడ్లో ఒక మహిళ, మీ తల్లి వయసు ఉండే మహిళ కూడా దాడి చేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి చాలా ఇది చేశారు. అదేవిధంగా నన్ను కూడా మీ కౌన్సిలర్లు, ఇద్దరు కౌన్సిలర్లు అయితే ఏమి, మీ అనుచరులు అయితే ఏమి, ఒక్క పొద్దు ఉండి ఒక్క పొద్దు తెరిచి ఇంట్లో కూర్చొని ఉండే వానికి ఇంట్లో దూరి కొట్టినారు. ఇంట్లో దూరి కొట్టినా కూడా మీరు సపోర్ట్ చేసి వాళ్ళకి నాకు ప్రాణహాని జరిగినా కూడా, అనంతపూర్ ఆసుపత్రిలో 6 రోజులు నాకు ట్రీట్మెంట్ జరిగినా కూడా మీరు వాళ్ళకి భద్రత కల్పిస్తూ వస్తున్నారు. అదేవిధంగా రేపటి రోజు మీరు ఇంకా ఎంతమంది మైనార్టీలకి చంపేసేకి చూస్తారు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో అబ్దుల్ కలాం గారికి కూడా మీరు చంపేయటం జరిగింది. అబ్దుల్ కలాం గారు ఏ విధంగా ఈ పోలీస్ వాళ్ళ టార్చర్తో అయితే ఏమి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ టార్చర్తో అయితే ఏమి చనిపోయారో, అదేవిధంగా ఈరోజు నాకు కూడా చాలా అన్యాయం జరిగింది. నా ఫ్యామిలీ మీద, నా ఇంటి మీద దాడి జరిగింది. నేను కూడా ఆల్రెడీ నాకు పన్నులు ఊరిపోయి నాకు ఒళ్ళంతా దెబ్బలు తగిలి సావు బతుకుల్లో నేను ఆసుపత్రిలో ఉన్నా కూడా వాళ్ళకు మీరు కాపాడుతున్నారు. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కూడా కదిరిలో వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, పోలీసు వాళ్ళు మేము ఎట్లా చెప్తే అట్లా వింటారు, ఒకరికి కూడా అరెస్ట్ చేయరు అని వాళ్ళు కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నారు. నేను పోలీసు వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా, ఖచ్చితంగా నేనైతే రైల్వే పట్టాల మీద అయితే పోను. ఖచ్చితంగా ఈ ముద్దాయిలకి మైనార్టీలకి మోసం చేసి 57 లక్షల రూపాయలు స్వాహా చేసి నలుగురు ఫ్యామిలీ వాళ్ళకి మోసం చేసినందుకు మేము ప్రశ్నిస్తే వాళ్ళు మైనార్టీలే కదా, వాళ్ళ సొమ్ము మీరు తినేసినారు ఇలాహి గారు, ఖచ్చితంగా వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇయ్యండి, వాళ్ళకి బాధ పెట్టద్దు అని మీ ఇలాహీకైతే ఏమి, మీ దగ్గర రైట్ హ్యాండ్గా ఉన్న దాదుకైతే ఏమి, ఇంకా మిగతా చెంచాలకైతే ఏమి, మైనార్టీల సొమ్ము మైనార్టీలకి ఇయ్యండి, వాళ్ళ సొమ్ము మీరు తినేసినారు అని మేము ప్రశ్నిస్తే ఈరోజు కొట్టడం జరిగింది. పోలీసు వాళ్ళు మా గుప్పెట్లో ఉన్నారు, మేమేం చేసి చెప్తే అది వింటారు అని మీరు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఖచ్చితంగా ఆ రోజు పోలీసు వాళ్ళు అబ్దుల్ సలాం గారికి వేధించి ఏ విధంగా కష్టాల్లో పడినారో అదేవిధంగా ఈరోజు కూడా నేను ఖచ్చితంగా వాళ్ళకు ఇలాహీకైతే ఏమి, దాదుకైతే ఏమి, నాకు ఇంట్లో దూరి ప్రాణహాని చేసిన వాళ్ళకి మీరు అరెస్ట్ చేయకపోతే మక్బూల్ ఇంటి ముందరే ఖచ్చితంగా నేను, నా భార్య, నా బిడ్డ ఖచ్చితంగా కూర్చొని పెట్రోల్ వేసి తగలబెట్టుకుంటాం. అదే మక్బూల్ సహకరిస్తే మక్బూల్ ఇంటి దగ్గర తగలబెట్టుకుంటాం. అదేవిధంగా పోలీసు వాళ్ళు సహకరించినా కూడా నేను ఖచ్చితంగా యా పోలీస్ సహకరిస్తారో, ఎస్ఐ సహకరించినా, సిఐ సహకరించినా, ఖచ్చితంగా ఎవరు సహకరిస్తారో వాళ్ళ ఇంటి ముందరే నా భార్య, నా బిడ్డ, నేను కూర్చొని తలకాయ మీద ఖచ్చితంగా పెట్రోల్ వేసుకొని తగలబెట్టుకుంటాం. ఆ రోజు మళ్ళా మీరు ఈ మక్బూల్ అయితే ఏమి, ఈ పోలీస్ వాళ్ళు అయితే ఏమి, మళ్ళా ఖచ్చితంగా మీరు కూడా జైలుకు పోతారు, మీరు కూడా నాశనం అయిపోతారు. ఈ విధంగా నేను ఈరోజు ఎట్లా బాధపడుతున్నానో, ఈరోజు నేను సావబతుకుల్లో పోయి నేను ఎంతో కష్టపడి ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయినాను. మీరు కూడా అది బాధపడేటట్లు నేను ఖచ్చితంగా చేస్తాను. నేను ఖచ్చితంగా ఈసీకి కూడా కంప్లైంట్ చేస్తాను. యాటి వరకు పోవాలో ఆటి వరకు కూడా నేను పోతాను. వాళ్ళకు మీరు అరెస్ట్ చేసి సబ్ జైలుకి పంపిస్తేనే నేను ఊరుకుంటాను, లేకపోతే ఊరుకుండేది ఉండదు. మా పార్టీ కూడా ఊరుకోదు, మైనార్టీ సోదరులు కూడా ఊరుకోరని హెచ్చరిస్తూ అస్సలాము అలైకుం.